ఏంటిది? అకౌంట్లో నుంచి 25 లక్షలు విత్డ్రా చేసావా?
అవును చేశాను. ఏంటిప్పుడు?
నీ డిసిషన్ నువ్వు ఇంకా మార్చుకోవా?
నన్ను నేను చంపుకుంటా తప్ప నా డిసిషన్ అయితే మార్చుకోను.
రావచ్చా?
ఏంట్రా ఏదో పరాయివాడిలాగా ఆడుతున్నావు, వచ్చి కూర్చో. అను, లోపలికి వెళ్ళి తీసుకురాపో.
ఏం పర్లేదురా, ఇంతకుముందే బీరు తాగొచ్చా. జోక్ చేశాను లేరా. పాలలో కొంచెం మిరియాలు కలిపి అమ్మా, చలికి దగ్గొస్తుంది.
నీకు 25 లక్షలు పంపించాను రా, రేపటి వరకు నీ అకౌంట్లో పడతాయి కావచ్చు. తన మాట వినకుండా నీతో పార్ట్నర్షిప్లో కలుస్తున్నా.
మరేం పర్వాలేదురా, గొప్ప ప్రయత్నాలన్నీ అవమానాలతో మొదలవుతాయి, సన్మానాలతో ముగుస్తాయి.
అను, ఏమైంది?
ఆ, ఇంట్లో పాలు లేవు, బయటికెళ్ళి తాగండి.
దీన్ని
రేయ్, అదేం పర్లేదు తీరా, బయటికి వెళ్తాం, అలా ఇంకాసేపు మాట్లాడుకోవచ్చు.